నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ఈ వార్తలు మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్, 24 గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి ఆదివారం ఆదాయం 1,79,636 రూపాయలు. చెల్ల సుశీల వృద్ధాశ్రమంలో దాతల సహకారంతో 150 మంది వృద్ధులకు అన్నదాన వితరణ. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ విధానంలో ఇసుక సరఫరా, కలెక్టర్ పి ప్రశాంతి. పనిచేసే ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపులను నిరోధించే దిశగా కమిటీలు, కలెక్టర్ పి ప్రశాంతి. బాబు జగజ్జీవన్ రామ్ సేవలు చిరస్మరణీయం, ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న కోరిన కోర్కెలు తీర్చే శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానం నందు నేడు అమ్మవారు ప్రత్యేక అలంకరణలో దర్శనమిచ్చారు. అమ్మవారిని దర్శించేందుకు భక్తులు తెల్లవారుజాము నుండి క్యూలైన్లో వేచి ఉన్నారు. దర్శనం అనంతరం విచ్చేసిన భక్తులకు అమ్మవారి తీర్థప్రసాదాలు, ఉచిత అన్నదాన వితరణ చేశారు. ఈరోజు అమ్మవారికి దర్శనం ద్వారా 51,460 రూపాయలు, అన్నదానం ద్వారా 13,551 రూపాయలు, ప్రసాదం ద్వారా 33,835 రూపాయలు, ఇతర టికెట్స్ ద్వారా 80,790 రూపాయలు, మొత్తం నికర ఆదాయం 1,79,636 రూపాయలు లభించినట్లు ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి వి హరిసూర్యప్రకాష్ తెలియజేశారు. భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా founder, family member and chairman Devarapalli Ravishankar మరియు ఆలయ ప్రధాన అర్చకులు శివకోటి కామేశ్వర అప్పారావు శర్మ పర్యవేక్షించారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు చర్ల సుశీల వృద్ధాశ్రమం నందు రామకృష్ణ డిజిటల్ స్టూడియో సేవా సమితి ఆధ్వర్యంలో కలవలపల్లి గ్రామానికి చెందిన ఏలిపే ఆలమ్మ, బ్రాహ్మణగూడెం గ్రామానికి చెందిన ఈడుపుగంటి శివ సిద్ధార్థుల పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలోని 150 మంది వృద్ధులకు అన్నదాన వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ డిజిటల్స్ అధినేత మరియు సోషల్ సర్వీస్ అవార్డు గ్రహీత నిప్పులేటి వెంకటరమణతో పాటు అరిగెల నరసింహారావు, ఉండవల్లి సాయి, బోనాల వెంకటేశ్వరరావు, ప్రముఖ యోగా గురువు పొడుగు నరేష్, కొల్లిపర వీరవెంకట సూర్యనారాయణ, పట్నాల విష్ణుమూర్తి, కొండేపాటి పాపమ్మ, వీరంకి విజయకుమార్, ఎలుపే పాపమ్మ, గుమ్మడి లక్ష్మి, గుమ్మడి అరుణ, ఈదర వీరవెంకట సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం తిమ్మరాజుపాలెం గ్రామంలోని లయన్స్ వృద్ధాశ్రమం నందు వృద్ధులకు అన్నదాన వితరణ చేశారు.
ఈరోజు జరుగుతున్న ఈ అన్న వితరణ కార్యక్రమం రామకృష్ణ స్టూడియో డిజిటల్ సేవా సమితి నిడదవోలు ఆధ్వర్యంలో కలవలపల్లి వాస్తవ్యులు ఎలిపే ఆర్లమ్మ గారు మరియు బ్రాహ్మణగూడెం వాస్తవ్యులు ఈడుపుగంటి సిద్ధార్థ గారుల పుట్టినరోజు సందర్భంగా జరుగుతున్న ఈ అన్నప్రసాద వితరణ సుశీలాశ్రమంలో ఉన్న వృద్ధులకు మరియు తిమ్మరాజుపాలెం గ్రామంలో ఉన్న వృద్ధులకు, అమ్మ ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు, నిడదవోలు కైలాస భూమిలో ఉన్న వృద్ధులకు ఈ అన్నప్రసాద వితరణ జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, ఇతర స్నేహితులకు, సోదరి సోదరులకు అందరికీ మా యొక్క నమస్కారాలు. అలాగే మరి నిన్ను ఆర్లమ్మ గారు మంచి మనసుతో ఈ వితరణ కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఆవిడ నిండు నూరేళ్లు ఆరోగ్యవంతంగా ఉంటూ మరిన్ని వితరణ కార్యక్రమాలు చేసి మరిన్ని పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనాలని మా యొక్క రామకృష్ణ డిజిటల్ స్టూడియో సేవా సమితి ఆధ్వర్యంలో మనసారా కోరుకుంటాం జరుగుతుంది. అండ్ మిగతా వారు కూడా అమ్మ కలవపల్లి నుంచి వచ్చిన అమ్మలందరూ రావాలి. రండి రండి రండి, మీరందరూ కూడా చంద్రగిరి.
అలాగే.
అమ్ముడు ఈ పక్క నుంచి టైట్ చేస్తే బాగుంటుంది.
అవుతాయి, కవర్ అవుతుంది, కవర్ అవుతుంది.
సాయి గారు వాళ్ళందరూ అమ్మా నువ్వు దండం పెట్టి, దండం పెట్టి పక్కన ఇలా వచ్చి చాలు వదిలే. ఇచ్చేయమ్మా. అమ్మా మా పక్క
పర్లేదమ్మా.
చాలు, కిందకి వెళ్ళిపోయింది. అమ్మా ఇంకా ఇద్దరు కిందకి వెళ్ళి చెప్తాను. ఓకే,
బాబాయ్
అటు చూడమ్మా, కుడివైపు చూడు. ఇంకోటి ఏంటి, ఆర్లమ్మ ఎలా రమ్మని.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఆదేశాల మేరకు జిల్లాలో ఉచిత ఇసుక పంపిణీ పాలసీ విధానంలో జవాబుదారీతనం కలిగి మార్గదర్శకాలు ఖచ్చితంగా అమలు చేయాలని, ఆ మేరకు వినియోగదారులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా విధి విధానాలు అమలు చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ జిల్లా కలెక్టర్లతో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు, ఉచిత ఇసుక పాలసీలపై విజయవాడ నుంచి దృశ్య శ్రవణ సమావేశం నిర్వహించారు. స్థానిక కలెక్టరేట్ నుంచి కలెక్టర్ పి ప్రశాంతి తదితరులు పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ అధ్యక్షతన తూర్పుగోదావరి జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం నిర్వహించారు. తొలుత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ మాట్లాడుతూ జూలై 1వ తేదీన ఎన్టీఆర్ భరోసా పింఛన్లు సమర్థవంతంగా పంపిణీ చేయడం ద్వారా 99.08% మందికి అందించడం అభినందనీయమన్నారు. రాబోయే నెల నుంచి మరింత సమర్థవంతంగా పంపిణీ కోసం ప్రతికూల అంశాలను దృష్టిలో పెట్టుకుని అందుకు అనుగుణంగా చర్యలు తీసుకోవడంపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. ఇసుక పాలసీ విధి విధానాలు, జిల్లా స్థాయి ప్రణాళికలపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ఉచిత ఇసుక పాలసీ విధానంలో వినియోగదారుల నుంచి కేవలం ఇసుక త్రవ్వకం, రవాణా, పరిపాలనా పరమైన ఖర్చులను మాత్రమే వసూలు చేయడం జరుగుతుందని, రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి రుసుము వసూలు చేయడం జరగదని, లాభాపేక్ష లేకుండా వినియోగదారులకి సరసమైన ధరకు ఇసుక సరఫరా మన లక్ష్యమని తెలిపారు. ఈ సమావేశంలో సబ్ కలెక్టర్ పి అశుతోష్ శ్రీవాత్సవ, జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
All the press items, please check up all the negative feedback that you receive and take it up. Apart from the press, please look up the social media also. Please ask your DPR or somebody as to what are the social media issues which are pointed out. And especially if there are some corruption issues, somebody absconded with the money, somebody giving less distribution, what are the issues which were done? And then, Shashi, you can plan up with the district collectors a proper training and also Ajay for the Gram Secretariat models, a proper training and orientation program before the next distribution. So these are the items as far as the pension distribution scheme is concerned. Now coming to the stamp policy. Now we have to start the free stamp policy for the 3 month period, for which Yuvraj will give you all the details. This program has to start on the 8th.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
స్వాతి హాస్పిటల్స్ నిడదవోలు. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో 24 గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. 24 గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, RTC bus stand ప్రక్కన, నిడదవోలు.
Welcome back to NCN news. పనిచేసే ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపులను నిరోధించే దిశగా జిల్లా, మండల స్థాయిలోనూ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. పని ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపుల చట్టం 2013పై మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా అధికారులు, స్థానిక ఫిర్యాదుల కమిటీ నోడల్ అధికారులతో నిర్వహించిన శిక్షణ తరగతులకు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ అవాంఛనీయ చర్యలు లేదా లైంగికతతో కూడిన ప్రవర్తన, ప్రతికూలమైన లేదా భయపెట్టే పని వాతావరణాన్ని సృష్టించడాన్ని ఈ చట్టం స్పష్టమైన నిర్వచనాన్ని అందిస్తుందన్నారు.
10 మంది కంటే ఎక్కువ మంది ఉద్యోగులు పనిచేసే ప్రతి కార్యాలయంలో అంతర్గత ఫిర్యాదుల కమిటీని ఏర్పాటు చేయాలని చట్టం ఆదేశించిందన్నారు. లైంగిక వేధింపులకు సంబంధించిన ఫిర్యాదులను పరిష్కరించేందుకు సురక్షితమైన పని వాతావరణాన్ని నిర్ధారించడానికి ఈ కమిటీ బాధ్యత వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్త్రీ శిశు సంక్షేమ అధికారి కె విజయకుమారి, ఇతర జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
I can name you. So ఈరోజు ఎందుకు ఏ పర్పస్తో మీటింగ్ పెట్టారు అనేది మీ అందరికీ తెలుసు. యాక్చువల్గా ఇది చూస్తే only single task, organizing or establishment of the committees. మీరు యాక్ట్ చూసుకుంటే wherever there is a situation of employer and employee. So మీ దగ్గర ఎంప్లాయీస్ ఉన్నారు అని అంటే that may be government, semi government or private. So wherever you pay salary or remuneration or some kind of labour charges. So అది గవర్నమెంట్ అయితే మనం శాలరీగా తీసుకుంటాం, కొన్ని దగ్గర ప్రైవేట్ వ్యక్తులు అయితే salary by private persons or some remunerations, some service charges. So ఇవన్నీ కూడా మనకి వర్క్ ప్లేస్ అనే డెఫినేషన్లోకి వస్తాయి. So when you designate one XYZ place as a work place, this act comes into the force. So అక్కడ ఎక్కడైనా సెక్షువల్ హెరాస్మెంట్ జరగడానికి స్కోప్ ఉంది అనుకునేటప్పుడు they should have a platform to raise their voice, to lodge their complaint. That is nothing but committee. So internal committee ఎక్కడెక్కడ పెట్టాలి అని అంటే మీ హాస్పిటల్లో పెట్టాలి, పిహెచ్సిలో పెట్టాలి, wherever more than 10 members. అలానే ప్రైవేట్ హాస్పిటల్స్లో పెట్టాలి, అలానే మనకి ఇండస్ట్రీస్లో పెట్టాలి, సర్వీస్ సెక్టార్స్ ఓరియంటెడ్ ఏమైనా ఉన్నా అక్కడ కూడా పెట్టాలి. కాలేజెస్ వరకు వచ్చేటప్పుడు Government of India as well as Government of AP has given different guidelines. దాని కంప్లైంట్ రిడ్రెసల్ సెల్ మీ అందరికీ తెలుసు కదా. మీరు స్పెషల్ ఆఫీసర్స్గా ఉండేటప్పుడు మీరు మండలానికి విజిట్ చేసేటప్పుడు స్కూల్లో కంప్లైంట్ బాక్స్ ఉందా, అది ఎవరు రివ్యూ చేస్తున్నారు, జనరల్గా సైన్స్ టీచర్ని ఇన్ఛార్జ్గా పెట్టారు. అదే that kind of same guidelines were given to college education also. But wherever professions are involved, for example medical college, అక్కడికి వచ్చేటప్పుడు మరలా మనం పే చేస్తాము, జుడాస్ని జూనియర్ డాక్టర్స్గా చూస్తాము, they are in service కాబట్టి అగైన్ మన ఇంటర్నల్ కమిటీ అనేది వస్తుంది. సో ఇంటర్నల్ కమిటీ ఉంది అనేది అక్కడ వర్క్ చేసిన ఎంప్లాయీస్ అందరికీ కూడా తెలియాలి. ఎస్టాబ్లిష్ చేయడంతో పాటుగా give proper orientation to the members of the internal committee as well as stakeholders of the committee in what way they can launch a complaint, what way they can raise their voice.
Second, wherever the cases are coming to district level committee, that is local committee. మనం జనరల్గా ఇంటర్నల్ కమిటీలో ఇది లాంచ్ అయిందా, ఇంటర్నల్ కమిటీలో ఏం చేశారు అని అడగడం అనేది జరుగుతుంది. So the first step is internal. Then if they are not happy with the redressal mechanism adopted by the internal committee, they can come to the local committee headed by the one district official. Third aspect is how to give a complaint. మన బ్రెయిన్, మన అందరం గవర్నమెంట్ అఫీషియల్స్, మన ఇన్నాళ్ళు ఒక 20-30 పేరు, ఫోన్ నెంబర్ ఇవ్వాలి. మన గ్రివెన్స్ పిటిషన్ లా ఉంటేనే మనం అది కంప్లైంట్ లా తీసుకుంటాం. ఇక్కడ కంప్లైంట్ డెఫినేషన్ మీరు యాక్ట్ చూస్తే, if it
ప్రతి ఒక్కరూ విద్యావంతులు కావాలని, బాబు జగజ్జీవన్ రామ్ ఆశయాలను సాధించాలని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాడేపల్లిగూడెం పట్టణం యాగర్లపల్లి ఫ్లైఓవర్ దిగువన నూతనంగా ఏర్పాటు చేసిన బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాన్ని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆవిష్కరించారు. అనంతరం ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీనివాస్ మాట్లాడుతూ జగజ్జీవన్ రామ్ విగ్రహాన్ని ఆవిష్కరించడం తన అదృష్టంగా భావిస్తున్నానన్నారు. జగజ్జీవన్ రామ్ అణగారిన వర్గాల హక్కుల కోసం అవిశ్రాంత పోరాటం చేసిన రాజకీయ సామాజిక యోధుడని కొనియాడారు. దేశంలో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిత్యం పాటుపడ్డారని, నేటి యువత ఆయన స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. అంతేకాకుండా జగజ్జీవన్ రామ్ దేశానికి, కార్మిక లోకానికి చేసిన సేవలు చిరస్మరణీయమని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ కొనియాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షులు వత్తనపల్లి కాశీ, జనసేన సీనియర్ నాయకులు పైబోయిన వెంకట్రామయ్య, బీజేపీ తాడేపల్లిగూడెం నియోజకవర్గ సమన్వయకర్త ఈటకూట తాతాజీ, బీజేపీ రాష్ట్ర నాయకులు సోమేశ్వరరావు, జనసేన పట్టణ ప్రధాన కార్యదర్శి గుండుమోగుల సురేష్, జనసేన నాయకులు చిన్న వెంకట్రామయ్య, దళిత నాయకులు చాపల రమేష్, అడబాల మురళి, మలపాక చిట్టి, ఆడగర్ల సూరి, దాగరపు నాగు తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ బాబు జగజ్జీవన్ 38వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసినటువంటి కమిటీ సభ్యులు, అదేవిధంగా దాన్ని ప్రోత్సహించిన మా సభాధ్యక్షుడు, టౌన్ అధ్యక్షుడు కాశీ గారికి, ఈ సమావేశాన్ని విచ్చేసిన మా అన్నయ్య ఈతకోట తాతాజీ గారికి, తమ్ముడు నర్సే సోమేశ్వరరావు గారికి, ఈ కమిటీ సభ్యులందరికీ, 24 ప్రజలందరికీ, పట్టణం నుంచి వచ్చినటువంటి మరి జగజ్జీవనరావు గారి అభిమానులందరికీ కూడా నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఎన్నో సంవత్సరాలుగా మరి మా కలండి ఇక్కడ జగజ్జీవన్ రావు విగ్రహం పెట్టాలని చెప్పినప్పుడు ఖచ్చితంగా పెట్టుకోండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పడం, మరి యువకులందరూ కూడా కష్టపడి విగ్రహం ఏర్పాటు చేయడం, వాళ్ళ కళను నెరవేర్చుకోవడం జరిగింది. మరి ఆయన బీహార్లో జన్మించినప్పుడు కూడా భారతదేశంలో అన్ని చోట్ల కూడా బాబు జగజ్జీవన్ రావు అంటే తెలియని వ్యక్తి ఎవరు ఉండరు. ఎందుకంటే ఆయన చేసిన సంస్కరణలు కానీ, మరి ఆయన ఆ రోజు రక్షణ మంత్రిగా ఉండగా మనం తీసుకొచ్చిన విజయాన్ని కానీ, ఆయన ఆహార శాఖ భద్రత మంత్రిగా ఉండగా FCA తీసుకొచ్చిన విధానం కానీ, 50 సంవత్సరాలు ఆయన జీవితంలో ఎప్పుడు ఓటమి లేని వ్యక్తి జగజ్జీవన్ రామ్ గారు. మరి అంబేద్కర్ గారికి సమానమైన సంస్కరణ చేసిన వ్యక్తి జగజ్జీవన్ రామ్ గారు. దేంట్లోనూ ఆయన తీసేవలసిన అవసరం లేదు. మరి అలాంటి జగజ్జీవన్ రామ్ వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించే అవకాశం నాకు ఇచ్చేటువంటి కమిటీ సభ్యులకి మరి పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఆయన విగ్రహం పెట్టుకుంటే కాదు, ఆయన ఆశయాలకు అనుగుణంగా యువత అంతా కూడా నడుచుకోవాలి. ప్రతి ఒక్కరూ విద్యావంతులు అవ్వాలి. మనకున్న ఎస్సీ ఎస్టీ మరి ఏదైతే కోటాలు ఉన్నాయో అన్నింటిలో కూడా అందరికీ ఉద్యోగాలు భర్తీ చేసుకునే విధంగా మరి అందరూ కష్టపడి చదువుకోవాలని చెప్పి ఆయన కోరికను మీరు నెరవేర్చవలసిందిగా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇవాళ విగ్రహం పెట్టి విగ్రహాన్ని దండేస్తే ఆయన ఆశయాలు నెరవేరేటట్టు కాదు. ఆయన మనందరి కోసం మన కోసం ఉన్నప్పుడు ఆయన ఉప ప్రధానికి అయ్యి ప్రధాని కూడా అవ్వాల్సిన టైంలో కొన్ని రాజకీయాల వల్ల ఆయన అవనలేదు, కానీ ప్రధాని అవ్వాల్సిన వ్యక్తి మరి ఆయన జగజ్జీవన్ రామ్ గారు. అలాంటి వ్యక్తి యొక్క విగ్రహ ఆవిష్కరణ నాతో చేయించినందుకు కమిటీ సభ్యులందరికీ, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా మరొకసారి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఇవి వాటి NCN news updates. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.